Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి. ప్రకటన గ్రంథం 15వ అధ్యాయం 3వ వచనము. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది. కీర్తన గ్రంథం 19వ అధ్యాయము 1వ వచనము. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. కీర్తన గ్రంథం 139వ అధ్యాయం 14వ వచనము. దేవుడు గొప్ప విషయాలలో గొప్పవాడే, అయితే చిన్న విషయాలలో ఆయన ఇంకా గొప్పవాడు. హెన్రీ డయర్ పలికిన మాటలివి. ఆల్ప్స్ పర్వతాలకు విహారయాత్రకు వెళ్ళిన కొందరు వ్యక్తులు పిరమిడ్ ఆకారంలో ఉన్న మ్యాటన్ హార్న్ పర్వత శిఖరం వద్దకు ఆగి ఆశ్చర్యంతో అక్కడి ప్రకృతి సౌందర్యాల్ని తిలకిస్తున్న సమయంలో ఒక వ్యక్తి ఒక ఈగను పట్టుకుని దానిని మైక్రోస్కోప్ కింద పెట్టి ఇలా వివరించడం ప్రారంభించాడు. సాధారణంగా ఇంగ్లాండ్లో మనం చూసే ఈగల కాళ్ళకి బొచ్చు ఉండదు, కానీ మంచు కొండలో నివసించే ఈ ఈగ కాళ్ళు చూడండి, వెంట్రుకలు దట్టంగా వాటిని కప్పేశాయి. ఎత్తైన ఆల్ప్స్ పర్వత శ్రేణిని అందంగా తీర్చిదిద్దేందుకు శ్రద్ధ తీసుకున్న సృష్టికర్త అందులో నివసించే అతి చిన్న జీవి సౌకర్యాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని దాని కాళ్ళకి మందమైన సాక్స్ తొడిగాడు. అది తన సృష్టిపై సృష్టికర్తకున్న శ్రద్ధ. సువిశాలమైనది దేవుని ప్రేమ. మానవ మేధస్సు కొలతల కన్నా ఉదారమైనది దేవుని హృదయం. మానవ హృదయపు ఊహల కన్నా దేవుడు చిన్న చిన్న విషయాలపై కూడా తన కనుదృష్టిని నిలపటాన్ని గురించి బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల మనం చూస్తున్నాం. చిన్న చిన్న అంశాలకు కూడా ఆయన ప్రాముఖ్యతనిస్తాడు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి అనే కీర్తన గ్రంథం 56వ అధ్యాయం 8లోని మాటల్లో ఒక చిన్న కన్నీటి బొట్టుకు కూడా ఆయన ఎంత ప్రాధాన్యతనిస్తున్నాడో తెలుస్తోంది. వారి అడుగులు జారవు. కీర్తన గ్రంథము 37వ అధ్యాయం 31లోని మాటలు తన ప్రజల ప్రతి అడుగుని ఆయన జాగ్రత్తగా గమనిస్తున్నాడని అర్థమవుతుంది. నేను కూర్చుంటుట, నేను లేచుట నీకు తెలియను. కీర్తన గ్రంథం 139వ అధ్యాయం 2లోని మాటలు దేవుడు మన ప్రతి కదలికను కనిపెట్టి చూస్తున్నాడని తెలుపుతున్నాయి. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. కీర్తన గ్రంథం 139వ అధ్యాయం 5లోని మాటలు అత్యల్పులమైన మనల్ని ఆయన ఎంతగా పట్టించుకుంటున్నాడో జ్ఞాపకం చేస్తున్నాయి. ఆహా, సృష్టికర్త అయిన దేవుడు మనల్ని మన చర్యల్ని ఎంత జాగ్రత్తగా కనిపెట్టి చూస్తున్నాడు. ఈ విశాల విశ్వానికి కర్త అయిన ఆయన మనకెంత సమీపంగా ఉన్నాడు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.